యోగశాస్త్రంలో అనేక రకాల ముద్రలు ఉన్నాయి. ఈ ముద్రలు సాక్షాత్తు మహర్షులు యోగశక్తి చేత దర్శించి మనకు అర్థమైనటువంటి భాషలో చెప్పినటువంటివి. ఈ ముద్రలు పరమశివుడి ద్వారా ప్రపంచానికి అందివ్వబడ్డాయి. మరి చాలామంది ముద్ర అనంగానే రెండు వేళ్ళు ఇలా టచ్ చేసుకుని కళ్ళు మూసుకుని ఇలా కూర్చుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ జాగ్రత్తగా వినండి, ఏ ముద్ర అయినా సరే ముద్ర మనం పట్టుకోగానే ఖచ్చితంగా ప్రత్యక్ష అనుభవంగా కొన్ని రకాల ఎఫెక్ట్స్, కొన్ని రకాల ప్రభావాలు మన శరీరంలో జరుగుతాయి. అలా జరగలేదనుకోండి, ముద్ర పనిచేయలేదు మనం అర్థం చేసుకోవాలి. అంటే మనం పట్టుకునే ముద్ర, మనం సాధన చేసే ఈ ముద్ర సరిగా పనిచేస్తుందా లేదా మనం తెలుసుకోవాలంటే కొన్ని రకాల ముఖ్యమైనటువంటి విషయాలను మనం కన్సిడర్ చేయాలి. అవేంటంటే, మొట్టమొదట మీరు ముద్ర పట్టుకోగానే కొంతసేపు ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల లోపు మీ శ్వాస వేగం తగ్గిపోయి శ్వాస చాలా క్రమ పద్ధతిలో ఉంటుంది. అంటే చాలా శాంతించిన స్థితిలో ఉంటుంది. రెండవది, గుండె యొక్క వేగం తగ్గిపోతుంది. మూడవది, మీకు అపారమైనటువంటి ప్రశాంతత కలుగుతుంది. ఈ ము ఇంకొక నాలుగో అతి ముఖ్యమైనటువంటి విషయం, మీ రెం ఎక్కడైతే ముద్ర మనం పట్టుకుంటామో ఆ రెండు వేళ్ల మధ్య చిన్న ఎలక్ట్రిక్ షాక్ లాంటి షాక్ తగులుతూ ఉంటుంది. మరి ఈ నాలుగు విషయాలు మీలో జరిగితేనే మీరు పట్టుకున్న ముద్ర పనిచేస్తూ ఉందని మనం అర్థం చేసుకోవాలి.